అండ్ ఇంకోటి చెప్తున్నారు, నువ్వు వెళ్ళలేదు కదా అక్కడికి, మరి నువ్వు ఎందుకు ఈ రకంగా నేను వెళ్ళి తిన్నాను తిన్నాను అని చెప్తున్నావు అంటే. సో హాయ్ గైస్ అందరికీ. సో ఇక ఏం లేట్ లేకుండా డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకని నువ్వు వేరే ఛానల్ వచ్చి వీడియోస్ దొబ్బేస్తున్నావు, ఇంకో మాట కూడా ఉపయోగిస్తున్నారు, అది కూడా చెప్పు. ఇంకా మొత్తం చేసేసి అక్కడి నుంచి ఎందుకు తీస్తున్నావు, ఇక్కడి నుంచి ఎందుకు తీస్తున్నావు, ఎక్కడి నుంచి తీసావు అక్కడే పెట్టేసి, ఇవి కామన్ కామెంట్స్ నా దాంట్లో వచ్చాయి. అప్రిషియేషన్స్ పక్కన పెడితే అప్రిషియేషన్స్ 20% ఉంటే, 20 కాదులేండి ఒక 40% ఉంటే 55 to 60% ఇవే వస్తున్నాయి నెగిటివ్ కామెంట్స్. సో అది నెగిటివ్ అని నేను కూడా అన్నాను, ఎందుకంటే వాళ్ళకి తెలియదు బ్యాక్ స్టోరీ ఏంటి అనేది. బ్యాక్ స్టోరీ అసలు యాక్చువల్గా నేను కాపీ కొట్టట్లేదు. సెకండ్ థింగ్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే, నేను ఆ హిందీ యూట్యూబర్స్ని వెళ్ళి డైరెక్ట్గా కనుక్కొని అండ్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో రైట్స్ని కొంటున్నాను. నేను వాళ్ళకి పే చేస్తున్నాను. ఎలా పే చేస్తున్నాను? 40-60% వచ్చిన రెవెన్యూలో 60% నాకు, 40% వాళ్ళకి అన్నట్టుగా నేను చేస్తున్నాను అనమాట. సో నార్మల్గా ఇప్పుడు ఎంటైర్ థింగ్ అసలు ఏం జరుగుతుంది అంటే, చాలామందికి తెలియదు నేను వీడియో కొంటున్నానని. చాలామంది యూట్యూబర్స్ అంటే కొంతమంది యూట్యూబర్స్ ఫ్యాక్ట్స్ చెప్తారు కానీ, సో వాళ్ళు ఏం చేస్తారంటే హిందీ నుంచి ఫ్యాక్ట్స్ తేయటం కానీ, అంటే కొంతమంది, అందరు కాదు, సో ఫ్యాక్ట్స్ తేయటం కానీ మన తెలుగులో పెడతాం కానీ అలా చేయటం వల్ల నార్మల్ కామన్ పీపుల్కి ఏం జరిగిందంటే కాపీ కొట్టడం అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు ప్రతి కేటగిరీలో అనేది ఒక మిస్కన్సెప్షన్ ఉంది. సో నేనేం చేస్తున్నానంటే యాక్చువల్లీ ఆ హిందీ యూట్యూబర్స్ అసలు హిందీ వాళ్ళ దగ్గర నుంచి వీడియోస్ తీసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చిందంటే, నాకు ఫుడ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో ఉంది. అసలు నేను స్టార్ట్ చేసింది గేమింగ్తో స్టార్ట్ చేశాను మా అన్నయ్యని చూసి. దాని తర్వాత మధ్య మధ్యలో కొంచెం మూవీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, సో అలా ఇలా చేస్తూ <coughs> ఫైనల్గా నాకు ఫుడ్ గురించి చేయాలని ఎప్పటి నుంచో ఉంది. కానీ నేను తెలుగు రాష్ట్రాల నుంచి, నేను ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్ తెలంగాణ ఎక్కడి నుంచైనా మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి తెలుగు ఫుడ్స్ ఎంతసేపు అని చూపిస్తాము. ఎందుకంటే చాలామంది దీంట్లో అసలు కంటెంట్లో పండిపోయారు ఈ కంటెంట్ చేస్తూ. ఇంకా నేను కూడా అవే దోశలు, అవే ఇడ్లీలు, అవే బొంగులు చికెన్లు, ఆల్రెడీ మొత్తం కంటెంట్ అనేది డైల్యూట్ అయిపోయింది. ఇంకా నేను చేస్తే నేను ఒక యూనిక్గా ఉండలేను నేను ఈ ఫీల్డ్లో. సో అందుకని నేనేమనుకున్నాను, మన తెలుగు వాళ్ళకి కొంతమందికి almost most of the people Hindi కొంచెం కొంచెమే తెలుసు, ఎక్కువ తెలియదు. హిందీయే కొంచెం కొంచెం తెలిస్తే వాళ్ళ ఫుడ్స్ ఇంకా ఎంత తెలియాలి మనకి, అసలు తెలియవు అనమాట. సో నాకు ఇప్పుడు ఏం ఐడియా వచ్చిందంటే, నేను హిందీ డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వీడియో రైట్స్ కొంటే నాకు ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఈ యొక్క కాపీరైట్ ఇష్యూ అనేది ఉండదని నేను ఇది ఎంచుకున్నాను. కానీ దీంట్లో మన సబ్స్క్రైబర్స్కి ఆల్మోస్ట్ ఏమైపోయిందంటే, సో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ హిందీలో కానీ ఆ వీడియోస్ వాళ్ళ ఫీడ్లో రావటం వల్ల సేమ్ నా తెలుగు డబ్బుడ్ వీడియోస్ కూడా వీటిలోనే వస్తున్నాయి వాళ్ళ ఫీడ్లో రావటం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, నువ్వు కాపీ చేసావు, కాపీ చేసావు, నువ్వు ఇంకోటి కూడా ఉపయోగించి చెప్తూ ఎక్కడ తీసావు అక్కడే పెట్టేసి నువ్వు ఇలా చేయకూడదు తప్పు అది ఇది అని అంటున్నారు. సో ఇది యాక్చువల్ ప్రాసెస్ నడుస్తుంది. నేను వాళ్ళకి వీడియో రైట్స్ కొంటున్నాను వాళ్ళ దగ్గర నుంచి 60-40%, నాకు 60% వాళ్ళకి 40%. సో ఈ రకంగా మేము రెవెన్యూ షేర్ చేసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు నేను ఎవరెవరి దగ్గర నుంచి తీసుకుంటున్నాను అని అంటే, ఫుడీ ఫ్యాబ్ అనే హిందీ అతను నాకు చాలా లైక్ అతని దగ్గర నుంచి మ్యాక్సిమం కంటెంట్ తీసుకున్నాను. సో అతని దగ్గర నేను ఎక్కువ రెవెన్యూ ఇస్తాను అతనికి. అతనికి ఆల్మోస్ట్ 50-50% ఇచ్చేసి, ఎందుకంటే ఎక్కువ రెవెన్యూ ఇవ్వటం వల్ల నాకు ఒక ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది నేను తీసుకున్నాను. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో మొత్తం అతను వీడియోస్ తీసేసేయాలి. ఇన్స్టాగ్రామ్ వాటికి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మొత్తం నాదే. అంటే యూట్యూబ్లో కూడా అతను పెట్టుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ వరకు ఉండకుండా నేనేంటంటే అతనికి ఎక్స్ట్రా 10% ఇచ్చేసేసాను. సో అతని వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కనపడవు. ఆ రకంగా చెస్కా ఫుడ్స్ అని అండ్ ఇంకా చాలామంది ఉన్నారు గైస్. సో నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పక్కకు జరిగాను, ఇక్కడ మీకు స్క్రీన్ కనిపిస్తుంది, ఇక్కడ వాళ్ళకి చూపిస్తాను. అండ్ నేను వాళ్ళకి పేమెంట్స్ చేశాను. అండ్ మాకు రెగ్యులర్ వాట్సాప్లో చాటింగ్ కూడా ఉంటుంది మాకు. మేము రెగ్యులర్గా ఉంటాము. కానీ ఇదంతా మీకు తెలియదు కదా, సో మీది తప్పు అనను. సో ఇదంతా తెలిస్తే మీరు అనరు, నాకు తెలుసు. అండ్ ఇదంతా ఇప్పుడు నేను మీకు చెప్తానికి ట్రై చేశాను. సో ఇది చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు బ్యాడ్ కామెంట్స్ పెడితే ఇంకా వాళ్ళకి నేను పట్టించుకుని, ఇప్పటివరకు నేను కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంగా తీసుకున్నాను. ఇంక ఇదంతా చెప్పిన తర్వాత కూడా ఇంకా బ్యాడ్ కామెంట్స్ వస్తే మేము ఇంకా నమ్మము అంటే, ఇంకా మనం ఎంత చెప్పినా కూడా ఒక 1% ఆర్ 2% పీపుల్ ఉంటారు చూడండి. సో ఇంకా వాళ్ళకి నేనేం చేయలేను, లైట్గా తీసుకుంటాను. సో ఇది నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటుంది. ఇది ఎందుకు ఆల్మోస్ట్ 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఎందుకు ఆగావు, ఇది ఎప్పుడో చెప్పచ్చు కదా అంటే, నాకు ఒక కెరియర్ ఉంది, నేను అది చూసుకోవాలి. సో అది చూసుకుంటూ నేను ఇది చూసుకుంటూ చాలా కష్టంగా మేనేజ్ చేసుకుంటున్నాను. సో అందుకని నాకు ఇప్పటికి ఆల్మోస్ట్ 2 మిలియన్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతున్నప్పుడు నాకు ఇప్పుడు టైం దొరికింది. ఎప్పటి నుంచో మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఇట్లా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, దీనికి ఒక సొల్యూషన్ తొందరగా చెప్పు వాళ్ళకి అంటే నేనేం చేయగలను, నేను ఆల్రెడీ నా కెరియర్ చూసుకుంటూ నేను దాంట్లో ఆ సెక్టర్లో ఆల్మోస్ట్ బిజీగా ఉన్నాను. ఇది చాలా తక్కువ టైంలో నేను <coughs> వీళ్ళతో మాట్లాడతాము, ఒక టైం ఉంటుంది, వాటిని ఆ వీడియోస్ని సెలెక్టెడ్గా తీసుకొని వాటి మీద మళ్ళీ ఎంత రెవెన్యూ వచ్చింది షేరింగ్ ఆ మాట్లాడతాం ఉండాలి, మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని నేను రిలీజ్ చేయడం ఉండాలి. ఇంత టైం దీనికి వెచ్చిస్తున్నాను. ఈ యొక్క బిజీ షెడ్యూల్లో మార్నింగ్ ఆల్మోస్ట్ 4:30 to 5కి లెగిస్తే నైట్ 12 పక్కా అవుతుంది నేను నిద్రపోయేటప్పటికి. సో ఇదంతా జరుగుతుంది, నాకు చాలా హెక్టిక్గా అయిపోయి ఆల్మోస్ట్ ఈ టైంకి దొరికింది నాకు. సో అందుకని మన ఛానల్ ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో. ఇంతకుముందు అన్నిటి తీసేసాను, ఇప్పుడు only one and only long video ఇది ఒక్కటే ఉండిద్ది. అండ్ ఈ వీడియోని నేను అన్ని షార్ట్స్ కింద కూడా అప్లై చేస్తాను. సో that నాకు బ్యాడ్ కామెంట్స్ వద్దు, నాకు మంచి వ్యూవర్షిప్ కావాలి, మంచి గుడ్ కామెంట్స్ కావాలి, మీ దగ్గర నుంచి క్రిటిసిజం లైక్ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది నాకు కావాలి, ఎందుకంటే అప్పుడు నేను ఇంప్రూవ్ చేసుకోగలను. అండ్ ఇంకోటి చెప్తున్నారు, నువ్వు వెళ్ళలేదు కదా అక్కడికి, మరి నువ్వు ఎందుకు ఈ రకంగా నేను వెళ్ళి తిన్నాను తిన్నాను అని చెప్తున్నావు అంటే, అది వీడియోలో ఒక స్పైస్ యాడ్ చేయడానికి మాత్రమే చెప్తాను, కానీ అంతకుమించి ఇంకా ఏం లేదు దాంట్లో. సో ఆ వర్డ్ని రిప్లేస్ చేస్తూ నేను ఇంకా ఏమన్నా చెప్పాలంటే మీరు చెప్పండి, ఈ కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా నేను దాన్ని స్వీకరించి నేను దాన్ని ఉపయోగిస్తాను. సో నేను మళ్ళీ అలా కాకుండా వీడియో లాస్ట్లో నేను ఈ వీడియోని అక్కడి నుంచి తీసుకున్నాను అండ్ అతనికి క్రెడిట్స్ ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే 60 సెకండ్స్ వీడియోలో నేను ఎంతని చెప్పగలను? నా కంటెంట్ ఆల్మోస్ట్ 55, ఆల్మోస్ట్ 60 సెకండ్స్ కూడా దాటిద్ది, 1 మినిట్ కూడా దాటిద్ది. నేను దాన్ని కంప్రెస్ చేస్తాను కొన్నిసార్లు. అలాంటి నాకు టైం కన్స్టెంట్స్ ఉండంగా ఈ క్రెడిట్స్ ఇవన్నీ చెప్పటం నాకు కొంచెం కష్టమైంది. బట్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఒక సజెషన్, నాకు ఖచ్చితంగా చెప్పండి అసలు ఏంటి, ఎలాగ చెప్పాలి లాస్ట్లో నేను తిన్నాను అక్కడికి వెళ్ళాను అని చెప్పాలా, ఆర్ లైక్ దీన్ని హిందీ వీడియో వాళ్ళ దగ్గర నుంచి రైట్స్ కొన్నానని చెప్పాలా, అసలు లేకపోతే ఏం చెప్పద్దు? ఏం చెప్పకపోతే బాగోదు, అది నాకు తెలుసు. ఒకటి అడ్రస్ అయినా పెట్టాలి, ఒకటి ఇదన్నా చేయాలి. నాకు అడ్రస్ వాళ్ళు అంత ఈజీ అంత ఇదిగా ప్రొవైడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆ నార్త్లో గల్లీలు, చిన్న చిన్న గల్లీల పేర్లు కూడా చాలా కష్టంగా ఉంటాయి పలకటానికి. సో అందుకని కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. సో అందుకని నేనేం చెప్తానంటే మీ దగ్గర నుంచి సజెషన్ అడుగుతున్నాను, నాకు ఖచ్చితంగా కావాలి. మీ సజెషన్స్తోనే నేను మంచి వ్యూయర్షిప్, మంచి మంచి ఎంగేజ్మెంట్ అనేది నేను పొందగలను అనమాట. సో ఇప్పటి నుంచైనా నన్ను అర్థం చేసుకుంటారని, బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా ఉంటారని ఆశిస్తూ గుడ్ బై.